అండ్ మనం ఎంట్రన్స్ లోపలికి వచ్చేసాము. మన ఎదురుగా ఒక అతను వెళ్తూ ఉన్నాడు కదా, ఈయనకి దెయ్యం పట్టింది అని చెప్తున్నాడు. సో లోపల కూడా ఇంకా దెయ్యాలు ఉన్నాయంట. ఇప్పుడు అది కూడా మనం చూద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం కస్మూర్కి వచ్చాము. ఈ కస్మూర్లో ఏంటంటే ఎంతోమందికి దెయ్యాలు ఉన్నాయి అని చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ దర్గా ఒకటి ఉంది కదా, ఈ దర్గాలో ఏంటంటే చాలా దెయ్యాలు ఉన్నాయి. సో ఇలాగా చాలామంది పట్టిన వాళ్ళు అక్కడికి వస్తుంటారు. సో ఇవన్నీ చెప్తుంటారు. కశ్మీర్లో దెయ్యాలు పట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి, నిజంగానే వాళ్ళు మెంటల్గా ఏమన్నా ఏమన్నా ప్రాబ్లం వల్ల అక్కడికి వచ్చారా, లేదా నిజంగానే దెయ్యాలు పట్టాయా అనేది మనం వెళ్ళి ఇప్పుడు వెళ్ళి చూద్దాము. ఈరోజు నైట్ నాకు తెలిసిన ఒక ప్లేస్ ఉందన్నమాట. సో కొంతమంది అక్కడికి వెళ్ళమని చెప్పారు. సో అందుకోసం సమాధుల దగ్గరికి వెళ్తాను. నైట్ పన్నెండు నుండి వన్ వరకు చూస్తాను, ఒక వన్ అవరు. సో ఆ టైంలో ఏదైనా ఉంటే ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. సో ఇలా ఉంటుంది పరిస్థితి ఏమో. లాస్ట్లో అది ఏం జరుగుతుందనేది ఇంకా మీరే చెప్పాలి. దెయ్యాలు ఉన్నాయా లేవా అనేది అయితే నాకు నిజంగా తెలియదు. సో నేనైతే వీడియో చేస్తున్నాను, ఏమన్నా కనపడితే ఇంకా మీరే ఆలోచించుకోండి, కనపడకపోయినా ఇబ్బంది లేదు. నేనైతే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని అందరూ ఇష్టపడితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఇక మీద నుంచి చాలా ఎక్కువగానే వస్తాయి.
ఇంకా లేట్ చేయకుండా దర్గా దగ్గరికి వెళ్దాము. మనం అంతకంటే ముందుగా ఈ దర్గా గురించి తెలిసిన ఒక పెద్ద మనిషిని కలుసుకొని వెళ్ళాలి. అందుకోసం మనం కొంత దూరం ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ఈ వీడియోలో మీరు ఇంకొన్ని కూడా చూడొచ్చు. ఎందుకోసం అంటే మీలో ఇంతవరకు గంధపు చెట్లని ఎంతమంది చూసారో ఏమో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇప్పుడు మన వ్యూవర్స్కి చూపించబోతున్నాను. ఇదేనండి దర్గా ఎంట్రన్స్. మీరు చూస్తూ ఉన్నారు కదా, మనం స్టార్టింగ్లో మనం వెళ్తున్నప్పుడు ఈ దర్గా ఎంట్రన్స్ ఇలా ఉంటుంది మనకి. దర్గా అంటే అదే కసుమూర్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ బోర్డు కూడా రాస్తున్నారు చూడండి, కసుమూర్ అని. మీరు ఇక్కడ రైట్ సైడ్ గమనించినట్లయితే ఇక్కడ ఒక చిన్న దర్గా ఉంది చూడండి. సో స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఈ దర్గా ఉంది ఇక్కడ. ఇక్కడ మనం ఇక్కడ చూసినట్లయితే లెఫ్ట్ సైడ్లో ఒక రెస్టారెంట్ కూడా ఉంది. బాగుంటుంది అక్కడ కూడాను ఫుడ్. అంటే నేను ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు తిన్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి కశ్మీర్కి వచ్చినప్పుడు తప్పకుండా ఒకసారి, అంటే ఫుడ్ నాకు ఇక్కడ పడదు, ఎక్కడ ఎలా ఉంటుందో ఇలాంటి డౌట్స్ ఉన్నప్పుడు ఆ రెస్టారెంట్లో వెళ్ళి తినండి. నిజంగానే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకోసం అంటే మీరు ఇక్కడ బాగా గమనించండి, ఈ మన చుట్టుపక్కల మొత్తం చెట్లే ఉన్నాయి అండ్ పొలాలండి. ఇక్కడ మీరు చూడండి పొలాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో, మొత్తం పచ్చని పైరు వేసున్నారు. ఇదేనండి ఎర్రచందనం రోడ్డు.
మీరు ఇలాంటి రోడ్డు ఎప్పుడైనా చూసారా?
అసలు మనం ఈ పక్కకి ఎందుకు వచ్చామంటే, మనం ముందుగా దర్గాకి వెళ్ళాలంటే మనం ముందు ఒక పర్సన్ని కలవాలి. ఎందుకోసం అంటే అక్కడికి సంబంధించిన ఒక వ్యక్తి ఉండాలన్నమాట. అందుకోసమని మనం అతన్ని కలిసి అక్కడికి తీసుకొని వెళ్తాము. మనం వీడియో తీస్తున్నప్పుడు మనకి మళ్ళీ ప్రాబ్లం ఉండకూడదు కదా, అందుకోసం తప్పకుండా అతను తీసుకొని వెళ్ళాలి. సో ప్లీజ్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి.
మీరు ఈ సౌండ్స్ని ఒకసారి గమనించండి, ఇక్కడ ఉన్న పక్షులు ఎలా ఉన్నాయో. ఇలాంటి సౌండ్స్ నేను ఎప్పుడూ నా చిన్నప్పుడు విన్నా, తర్వాత మళ్ళీ ఎక్కడ వినలేదన్నమాట. సో ఇలాంటి ప్లేస్కి మనం వచ్చినప్పుడు ఆ సౌండ్లు చూడండి ఎంత బాగున్నాయో. ఆ పిట్టల్ని ఏమంటారో నాకు తెలియదు కానీ ఆ పిచ్చుకలు ఆ పిట్టలన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. అండ్ ఒకసారి చుట్టుపక్కలంతా మీకు చూపిస్తాను. నేను ఒక్కడే ఉన్నా ప్రజెంట్, ఎక్కడ ఎవరేమీ లేరు. అండ్ మొత్తం అడవే.
మన ముందు ఒక అతను వెళ్తున్నాడు కదా, అతనే నేను చెప్పింది. అతనే మనల్ని ఇప్పుడు దర్గాకి తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు మనం వెళ్ళేది దర్గాకి రెండో వైపు నుంచి వెళ్తున్నాము. ఎందుకంటే అతనికి ఒక చిన్న పని ఉంది అని చెప్పి దర్గాకి రెండో వైపు తీసుకొని వచ్చాడు. ఆ మొదటి వైపు ఏమో మనం స్టార్టింగ్లో వీడియో తీయలేదు. సో అది ఇప్పుడు మనం రెండో వైపు నుంచి వెళ్తున్నాము. మీరు గమనించినట్లయితే రైట్ సైడు ఒక చిన్న దర్గా ఉంది చూడండి, గ్రీన్ కలర్గా. సో దర్గా అనే దానికంటే కూడాను ఇవి సమాధులని చెప్పొచ్చు. అంటే ప్రవక్తలు చనిపోతారు కదా, చనిపోయిన తర్వాత వాళ్ళకి అంటే బెస్ట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చిన్న సమాధిలా కడతారు. అండ్ మనం ఎంట్రన్స్ లోపలికి వచ్చేసాము. ఈ చుట్టుపక్కలన్నీ చిన్న చిన్న దర్గాలు ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేస్తే నార్మల్గా అయితే ఇక్కడ చాలా హెవీగా ఉంటుంది క్రౌడ్. బట్ ఇప్పుడు తిరణాలు లేవు కాబట్టి ఇలా ఖాళీగా ఉంది కొద్దిగా. సో నెక్స్ట్ లోపలికి వెళ్ళి మనం చూద్దాం. ఇక్కడ మనం స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే చుట్టుపక్కలంతా మనకి పండగ వాతావరణం కనపడతా ఉంటుంది. మీరు సంవత్సరం మొత్తంలో మీరు ఎప్పుడు చూసినా కానీ ఈ పండగ వాతావరణం అనేది ఇలాగే ఉంటుంది. సో మస్తాన్ తాత అంటారు ఆయన్ని. సో ఆయనకి టెంకాయలు కొట్టడము, కర్పూరం వెలిగించడము ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. సో అవన్నీ ఇక్కడ బయట అమ్ముతుంటారు. ఇంకేదన్నా హ్యాట్లు కానీ, సో ఇలాగా కొన్ని రకరకాల లాకెట్స్ కానీ, సో ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇంకా మనం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాము.
మన ఎదురుగా ఒక అతను వెళ్తూ ఉన్నాడు కదా, సో అతనికి గ్రహం పట్టిందంట, అంటే దెయ్యం ఉందంట ఆయనకి. మీరు ఇక్కడ బాగా గమనించినట్లయితే ఆయన ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మీరు గమనించండి, మేబీ ఆయనకి పిచ్చి కూడా అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదన్నా అయి ఉండొచ్చు. బట్ అతను ఏం చెప్పాడంటే ఈయనకి దెయ్యం పట్టింది అని చెప్తున్నాడు. సో లోపల కూడా ఇంకా దెయ్యాలు ఉన్నాయంట. ఇప్పుడు అది కూడా మనం చూద్దాము. ఇదేనండి ఎంట్రన్స్. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఎవరికి దెయ్యాలు పట్టున్నాయో ఎవరికి దెయ్యాలు పట్టలేదో మనం అంత ఈజీగా కనుక్కోలేము. ఎందుకంటే అందరూ చాలా నార్మల్గానే ఉంటారు. సో ఇక్కడ గమనించినట్లయితే ఈ కింద ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి బెగ్గర్స్ ఉన్నారనమాట. వాళ్ళు కూడా ఉంటారు లోపల. అండ్ దెయ్యాలు పట్టిన వాళ్ళని ఒక సపరేట్గా అంటే ఒక సైడ్కి వాళ్ళని పెడతారంట. అంటే అక్కడ గ్రీన్ కలర్గా కనపడుతుంది కదా, ఒక స్టాండ్ లాగా ఉంది చూడండి. ఆ దెయ్యాలు పట్టిన వాళ్ళని కొంతమందిని అయితే ఒక్కొక్కసారి చైన్లతో కూడా కట్టేస్తారంట. సో ప్రజెంట్ అయితే నేను ఒక ముగ్గురిని చూశాను ఈ లోపల దెయ్యం పట్టిన వాళ్ళని. సో బయట ఆయనతో కాకుండా ఈ లోపల మీరు ఇంక గమనిస్తే నన్ను చూడంగానే ఈవిడ ఫేస్కి ముసుగు కప్పేసుకుంది. సో ఎందుకో నాకు ఈవిడికి దెయ్యం పట్టలేదు, జస్ట్ యాక్ట్ చేస్తుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈవేంటో కొద్దిగా డిఫరెంట్గా ఉంది, ఈవి దెయ్యం పట్టిందో లేకపోతే లేదనేది అర్థం కావట్లేదు. కానీ చాలా నార్మల్గా ఉంది ఆవిడ. ఆవిడేమి పెద్దగా దెయ్యం పట్టినట్టుగా నాకైతే అనిపించలేదు. సో నేను విన్నది ఏంటంటే కొన్ని దర్గాలు సరిగ్గా అంటే జనాలు భక్తులు సరిగ్గా రావట్లేదని చెప్పి ఆ దర్గా వాళ్ళే అక్కడ ఉంటారు కదా, పేదవాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వ్యక్తుల్ని తీసుకుని వచ్చి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మీకు దెయ్యం పట్టినట్టుగా మీరు నటించండి అని చెప్పి సో అలాగా కొన్ని దర్గాల్లో చేస్తున్నట్టుగా నేను చూశాను అనమాట. అంటే విన్నాను, అండ్ కొన్ని ఛానల్స్లో కూడా వేసారు అప్పట్లో. ఇక్కడ ఎదురుగా ఒక ఆమె కూర్చో ఉంది కదా, ఆవిడ కూడా దెయ్యం పట్టింది అని చెప్పాడు. సో ఆమెకు కూడా దెయ్యం పట్టింది అన్నాడు. మీరు బాగా గమనిస్తే ఆమె కూడా ఫేస్కి ముసుగు కప్పుకుంటుంది చూడండి. సో మీరు ఇక్కడ బాగా ఆలోచించినట్లయితే నిజంగా దెయ్యాలు పట్టిన వాళ్ళు ఉంటారు కదా, సో నిజంగా దెయ్యాలు పట్టిన వాళ్ళకి నిజంగా ఆ సెన్సిబిలిటీస్ ఉంటాయంటారా? నాకైతే అంటే నాకు అంటే నా మనసుకు అనిపించింది నేను చెప్తున్నాను. నిజంగా దెయ్యం పడితే వాళ్ళ మైండ్ మెంటాలిటీ వేరుగా ఉంటుంది కదా, వాళ్ళ ప్రపంచం వేరుగా ఉంటుంది. కానీ చాలా తేడాగా అనిపిస్తుంది. సో వీడియో తీస్తుంటే ఎందుకని ఫేస్కి ఇలాగా ఆ స్కార్ఫ్ ఆ క్లాత్ అలా ఎందుకు కట్టుకోవడము అనేది అర్థం కావటం లేదు. అంటే కొన్ని కొన్ని టెంపుల్స్లో కావచ్చు, దర్గాల్లో కావచ్చు, చర్చీస్లో కావచ్చు, నేను గమనించింది ఏంటంటే వాళ్ళే పెయిడ్ ఆర్టిస్టులని కొంతమందిని పెట్టుకుంటున్నారు. సో అది ఎంతవరకు కరెక్టో రాంగ్ అనేది ఇంకా మీకే తెలియాలి. అండ్ ఈ లోపల మనం చూస్తున్నాం కదా, ఇదంతా లోపల దర్గాను. అండ్ మీరు ఇక్కడ గమనిస్తే అక్కడ ఒక ఆవిడ లోపల ఎంత ఇదిగా ఉంటే ఆవిడ మాత్రం పాపం ఖురాన్ చదువుకుంటూ ఉంటుంది.
సో అది మాత్రం నాకు అంటే ఇక్కడంతా యాక్టింగ్ అటు కొంతమంది నాకు అనిపించినా కూడాను మంచి భక్తులు కూడా ఉంటారు కదా అని ఆవిడని చూసే నాకు అనిపించింది. సో కానీ ఇక్కడ వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ అంటే వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది, ఇక్కడ కేవలం ముస్లిమ్సే కాదండి, హిందువులు కూడాను వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడికి ఇక్కడికి వస్తారు. వాళ్ళు ఏదో అనుకుంటారు. సో అది తీరిన తర్వాత మళ్ళీ అంటే వాళ్ళు ఇక్కడ నిద్ర చేస్తారన్నమాట. అంటే రాత్రి పడుకొని సో ఆ రోజు ఉదయం ఉండేటట్టుగా, అంటే ఉదయం వరకు ఉండేటట్టుగా చూసుకుంటారు. సో అది కొద్దిగా నాకేంటంటే మంచిగా అనిపించింది. ఎందుకోసం అంటే ఈ జనరేషన్లో ఈ కాలంలో మీరు చూస్తున్నారు కదా, సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉన్నారు. అండ్ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎదురుగా ఉన్న ఆయన ఎవరో కాదండి, ఈయన మా నాన్నే.
ఈయన కులాలు మతాలు అవి పెద్దగా పట్టించుకోడు. ఆయన అందరినీ గౌరవిస్తాడు, అందరినీ ఆరాధిస్తాడు. సో ఆయన మెంటాలిటీ కంప్లీట్గా వేరుగా ఉంటుంది. మేము ఇక్కడ నుండి తిరిగి వెళ్తున్నప్పుడు సడన్గా మా ఫ్రెండ్ ఒకడు ఎదురయ్యాడు. ఆ అబ్బాయి పేరు ఖాదరు. అదో అక్కడ చూస్తున్నారు కదా, అతనేను. అసలు మొత్తం చాలా కోఇన్సిడెన్స్గా జరిగిపోయింది మొత్తం. మనోడు ఇలాంటివే కాదు, చాలామంది పేదలకి అన్నదానం కూడా చేస్తూ ఉంటాడు.
ఈ రోడ్ బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రోడ్లో కూడాను చాలా యాక్సిడెంట్లు జరిగాయి. ఎందుకోసం అంటే ఇక్కడ చూడండి, చాలా కరువు ఉంది ఇక్కడ. ఇదొకటి అండ్ ఇక్కడ ఈ స్పాట్లో చాలా యాక్సిడెంట్లు జరుగున్నాయి.
ఒకసారి మా ఫ్రెండ్ ఈ రోడ్డు దగ్గర దెయ్యాలు ఉంటాయి అండ్ ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతాయి, చాలాసార్లు కనపడింది అని చెప్పాడనమాట.
ఎక్కడ అక్కడ తూమ్కాడ నుంచా? ఓకే ఓకే, ఈ పక్క.
సో అందుకోసం అని దారిలో వెళ్తూ నాకు గుర్తొచ్చి అందుకని వేరే వాళ్ళని ఆపి అడిగాను. వాళ్ళు ఏం చెప్తున్నారో ఒకసారి మీరే వినండి.
ఓకే ఓకే, thanks అన్న. ఓకే, మధు అని మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు ఒకడు, కశ్మీర్లో ఉంటాడు అనమాట అబ్బాయి. అబ్బాయి ఏం చెప్పాడంటే, ఒకరోజు ఇటు పోతూ ఉంటే అన్న ఫాస్ట్ పోనిచ్చే అన్న, ఇక్కడ ఉండకూడదు అని చెప్పి అన్నాడు. ఏమిరా అన్నానంటే ఈ ప్లేస్లో ఇలాగా యాక్సిడెంట్స్ అవి ఎక్కువ జరుగుతాయి అన్నా, ఏదో సంథింగ్ దెయ్యాలు అనే టైప్లో చెప్తా ఉన్నాడు. సో అది నిజమేనా? ఇక్కడ జరిగినాయా ఎప్పుడైనా? ఎప్పుడైనా అని కాదు, మామూలు ఇక్కడ ఎక్కువ జరుగుతాయి అని చెప్పాడు. అది నిజమా కాదా? ఇక్కడ జరుగుతాయా?
ఆ, అక్కడ పెద్ద ఉంటాడు పోతే బాగా చెప్తారా?
వాళ్ళైతే బాగా చెప్తారు, వాళ్ళకైతే బాగా అక్కడ డాక్టరా?
ఇదో ట్రాక్టర్ ఉంది కదా. ఆ.
నేను ఆ విషయం అడగంగానే ఒక అతను నా బండెక్కి మరీ అతను చూపించాడు. సో అతను ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఇలాంటివి జరుగుతాయి అండ్ దెయ్యాలు ఎక్కడ కనపడతాయి అనేది అతను చెప్పాడు.
వస్తానా? ఓకే, ఎక్కడ చెప్పండి?
ఆ మ- ఆ తాటి చెట్టు ఉంది.
ఎక్కడ తాడి చెట్టు?
ఓ ద- మధ్యలో తాటి చెట్టు.
బయట ఇక్కడనా? ఆ మధ్యలో ఒక తాడి చెట్టు.
ఆ, మధ్యలో తాటి చెట్టు. ఆ తాటి చెట్టు ఆ తాటి చెట్టు ఆ రెండు తాటి చెట్ల నుంచి నై నైట్
ఓకే, అదే ఒకటే ఒకటే ప్లేస్లో ఉన్నాయి కదా, అదే మూడు రెండు తాటి చెట్ల.
ఆ, ఒకటే ప్లేసు, ఒకటే రెండు తాటి చెట్లు.
అవునవును.
ఆ తాటి చెట్లు వెనక ఆ రౌండింగ్ లో అనమాట. ఆడ ఒక బావి ఉంది, బావి ఉంది అటు సైడ్ బావి ఉంది.
ఓకే, ఆ సర్కిల్లో. ఓకే ఓకే.
ఆ బావి, ఆ మాడి చెట్టు, ఆ మాడి చెట్టు, ఈ మాడి చెట్టు, ఈ చెట్టు, ఆడొక మాడి చెట్టు, ఏడొక మాడి చెట్టు, ఏడొక మాడి చెట్టు.
ఏది? ఓకే, ఇక్కడ ఈ పక్కన
ఆ, ఆ, ఈ ప్లేస్ లో ఈ ప్లేస్ లో జరుగుతుంది.
మొత్తం ఈ ప్లేస్లోనేనా?
ఈ ప్లేస్ లో ఆ, ఆ, అంతే. ఈ
అండ్ మార్నింగ్ కూడా నేను అడిగి చూశాను, ఈ ప్లేస్లో చాలా యాక్సిడెంట్లు జరిగాయని అని అన్నారు.
అవును, ఎస్ ఎస్.
కరెక్టేనా?
ఈ ఆ చెట్టు కాడ, ఓ ఆ చెట్టు ఉందా?
ఈ చెట్టు కాడ
ఆ చెట్టు, ఆహా, ఆదో ఓదో గుంపు కాడ గుంపుగా ఉంది.
గుంపు గుంపుగా, రైట్, ఇదే కదా ఈ గుంపుగా.
జూమ్ ఆ, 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 ఆ గుంపులో
ఓకే,
మనం ఇంకోసారి ఈ రోడ్లోకి వచ్చి వీడియో చేద్దాము.
ఆ గుంపు కాడ నుంచి ఇదో ఇటంతా తిరుగుతూ ఉన్నాయి.
ఇది మొత్తం తిరుగుతూ ఉంటాయి.
యాక్సిడెంట్ కూడా అయింది.
ఓకే, ఇప్పుడు మనం మొత్తానికైతే మనం అన్నీ చూసుకున్నాం కదా, దర్గా అవన్నీ చూసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ నైట్ ట్వెల్వ్ టు వన్ వరకు సమాధుల మధ్య మనం ఉండాలి. సో అది ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ దెయ్యాలను చూసాము. సో అలాగే నెక్స్ట్ అక్కడ రియల్గా చూడాలి, ఏమైనా ఉన్నాయా లేకపోతే లేవా, మీరే చెప్పాలి నెక్స్ట్ లాస్ట్లో ఏమవుతుంది ఏంటనేది. ఇప్పటికైతే మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం, కానీ నైట్ మళ్ళీ వద్దాం. కరెక్ట్గా ట్వెల్వ్ టు వన్ వరకు సమాధుల మధ్య ఉందాం. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్తే ఒక గేట్ కనపడుతుంది. మనం అదే ప్లేస్లో ఉన్నాం. నేనైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఒకవేళ మీరు ఇక్కడ కానీ ఉంటే నాకు ఏదో ఒక సౌండ్ విషయంలో కానీ
అన్నా వచ్చిందన్నా, వినబడిందా నీకు?
లేదు.
సౌండ్ వినబడిందా? అన్నా అన్నా అన్నా
ఏమి
అన్నా అక్కడ చూశానన్నా, ఇది కదిలిందన్నా గోతం అటుపక్కన.
ఎక్కడ దగ్గర
అన్నా వెళ్ళిపోదామన్నా, మాటేనన్నా.
వెయిట్ చేయి, వెయిట్ చేయి, ఏం కదా, ఇప్పుడే కావచ్చు.